పోయినసారి ఉదయగిరి కోటను చూపించాను. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న కుతుబ్ మినార్, దాని చుట్టూరా ఉన్న పెద్ద పెద్ద భవనాలు, గ్రీనరీ అదంతా చూస్తున్నాం మనం. చూడండి, పచ్చని గ్రీనరీ, ప్లే గ్రౌండ్ లాగా ఉంది, హాకీ గ్రౌండ్ లాగా కూడా ఉందనుకోండి. అన్నిటి విధాలుగా ఉంది. నైస్. కోటలు దగ్గర దగ్గర మళ్ళా కూడా ఉన్నాయి. సర్వ సైన్యాధ్యక్షుడి సమాధి అంట. ఈ చిన్నటివి వచ్చి మాత్రం ఇవి చిన్న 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 అధికారులు వాళ్ళకి సంబంధించిన సమాధులు. ఇది కుతుబ్ షాహీల కాలంలో కట్టించిన పురాతన బావి, చాలా లోతైన బావి ఫ్రెండ్స్. చూడండి, పురాతన బావి, కోటలు, పురాతన ఫ్రెండ్స్. ఇలాంటివి ఇక్కడ ఎన్నో ఉన్నాయి. కుతుబ్ షాహీల కాలంలో కట్టించిన పురాతన భవనాలు, పెద్ద పెద్ద బండరాలతో. ఇలాంటి భవనాలు ఎన్నో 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 ఉన్నాయి. పోయినసారి ఉదయగిరి కోటను చూపించాను, ఈసారి హైదరాబాద్లోని కుతుబ్ మినార్. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తే చాలా గ్రీనరీ ఇలాగా చూస్తే ఫ్రెండ్స్. మనం ఇప్పుడు కుతుబ్ మినార్కి వచ్చున్నాం. కుతుబ్ మినార్లో చాలా చాలా కట్టడాలు, పురాతన కట్టడాలు అన్నీ కూడా ఉన్నాయి. కుతుబ్ మినార్లో సమాధులు. మీరు కానీ ఇక్కడ కానీ చూస్తే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తే సూర్యుడి బొమ్మ చెక్కినట్టుగా దాని గుర్తు చూడండి ఫ్రెండ్స్, సూర్యుడి బొమ్మ. ఇటుపక్క కూడా సేమ్ ఇలాగే సూర్యుడి బొమ్మలాగా ఉంది. పురాతన కట్టడాలు, సమాధులు చాలా ఉన్నాయి. Very nice. ద్వారాలు కూడా పెద్ద పెద్ద బండరాలతో ఎలాగ కట్టారో తెలియదు. నిజంగా చాలా ఆశ్చర్యాన్ని గొలుపుతూ ఉన్నాయి. Very nice. ఇప్పుడు ఇక్కడ 106 ఎకరాలు మాత్రమే ఉంది. ఇంతకు ముందు అయితే చాలా కొన్ని వందల ఎకరాల పైనే ఉండింది. కానీ ప్రస్తుతానికి 106 ఎకరాలు మాత్రమే. ఈ సువిశాలమైన ప్రాంతంలో చెట్లు, పురాతన కట్టడాలు, సమాధులు, పచ్చని గ్రీనరీ అంతా కూడా చూడముచ్చటగా ఉంది ఫ్రెండ్స్.